కొంతమంది డబ్బున్నప్పటికీ కొంతకాలం తర్వాత పేదలుగా మారడం మనం చూస్తుంటాం. ఆచార్య చాణక్యుడు తన విధానాలలో ఇది ఎలా జరుగుతుందో చెప్పాడు. మనం కూడా ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. పొరపాటును కూడా ఆ పని చేయకూడదు. ఆచార్య చాణక్యుడు తన విధానాలలో ఒకదానిలో ఆ పనుల గురించి చెప్పాడు. వీటిని చేయటం ద్వారా అత్యంత ధనవంతుడు త్వరలో పేదవాడు అవుతాడు. మనం అలాంటి తప్పులు చేయకూడదు. ధనవంతులు కూడా పేదలుగా మారే ఆ పనులు ఏమిటో మరింత తెలుసుకోండి. డబ్బును తప్పుదారి పట్టించిన ఆచార్య చాణక్యుడి ప్రకారం కొంతమంది తమ కుటుంబ పోషణకు అలాగే ఇతరుల సంక్షేమం కోసం డబ్బును ఉపయోగించాలి. దీని తర్వాత ఆదా చేసిన డబ్బును పెట్టుబడి పెట్టాలి. తద్వారా అది చెడు కాలంలో మనకు ఉపయోగపడుతుంది. కానీ జూదం, బెట్టింగ్ మొదలైన వాటిలో పొరపాటును కూడా డబ్బు దుర్వినియోగం చేయకూడదు. వీటికి అలవాటు పడిన వారు ఎంత ధనవంతులైనా చాలా త్వరగా పేదలవుతారు. డబ్బును దుర్వినియోగం చేయటం, డబ్బు ఎల్లప్పుడూ ఇతరుల మేలు కోసం ఉపయోగించాలి మరియు వారి హాని కోసం కాదు. కొంతమంది డబ్బుతో మత్తులో పడి ఇతరులకు హాని తలపెట్టరాదు. అలాంటి వారిపై Laxmi devi కోపించి వెంటనే వెళ్ళిపోతుంది. అలాంటి వారు క్షణికావేశంలో పేదరికపు అంచులకు చేరుకుంటారు. ప్రజలకు కూడా వారి పట్ల సానుభూతి ఉండదు. డబ్బు పొదుపు చేయని కొందరి స్వభావం చాలా ఖరీదైనది. ఎంత డబ్బు సంపాదించినా అంతే మొత్తంలో ఖర్చు పెడతారు. అటువంటి పరిస్థితుల్లో పొదుపు పేరుతో వారికి ఏమీ మిగలదు. ఒక వ్యక్తి తన భవిష్యత్తు మరియు చెడు సమయాల కోసం డబ్బును ఆదా చేసుకోవాలి. డబ్బు వచ్చినప్పుడు సరిగ్గా ఖర్చు చేయని వ్యక్తులు ఆలోచన లేకుండా తమ అభిరుచులను నెరవేర్చుకుంటారు. అలాంటి వారికి ఎప్పుడూ డబ్బు ఉండదు మరియు వారు కూడా పేదలుగా మారుతారు. కొంతమంది డబ్బున్నప్పటికీ కొంతకాలం తర్వాత పేదలుగా మారడం మనం చూస్తుంటాం. ఆచార్య చాణక్యుడు తన విధానాలలో ఇది ఎలా జరుగుతుందో చెప్పాడు. మనం కూడా ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. పొరపాటును కూడా ఆ పని చేయకూడదు. ఆచార్య చాణక్యుడు తన విధానాలలో ఒకదానిలో ఆ పనుల గురించి చెప్పాడు. వీటిని చేయటం ద్వారా అత్యంత ధనవంతుడు త్వరలో పేదవాడు అవుతాడు. మనం అలాంటి తప్పులు చేయకూడదు. ధనవంతులు కూడా పేదలుగా మారే ఆ పనులు ఏమిటో మరింత తెలుసుకోండి. డబ్బును తప్పుదారి పట్టించిన ఆచార్య చాణక్యుడి ప్రకారం కొంతమంది తమ కుటుంబ పోషణకు అలాగే ఇతరుల సంక్షేమం కోసం డబ్బును ఉపయోగించాలి. దీని తర్వాత ఆదా చేసిన డబ్బును పెట్టుబడి పెట్టాలి. తద్వారా అది చెడు కాలంలో మనకు ఉపయోగపడుతుంది. కానీ జూదం, బెట్టింగ్ మొదలైన వాటిలో పొరపాటును కూడా డబ్బు దుర్వినియోగం చేయకూడదు. వీటికి అలవాటు పడిన వారు ఎంత ధనవంతులైనా చాలా త్వరగా పేదలవుతారు. డబ్బును దుర్వినియోగం చేయటం, డబ్బు ఎల్లప్పుడూ ఇతరుల మేలు కోసం ఉపయోగించాలి మరియు వారి హాని కోసం కాదు. కొంతమంది డబ్బుతో మత్తులో పడి ఇతరులకు హాని తలపెట్టరాదు. అలాంటి వారిపై Laxmi devi కోపించి వెంటనే వెళ్ళిపోతుంది. అలాంటి వారు క్షణికావేశంలో పేదరికపు అంచులకు చేరుకుంటారు. ప్రజలకు కూడా వారి పట్ల సానుభూతి ఉండదు. డబ్బు పొదుపు చేయని కొందరి స్వభావం చాలా ఖరీదైనది. ఎంత డబ్బు సంపాదించినా అంతే మొత్తంలో ఖర్చు పెడతారు. అటువంటి పరిస్థితుల్లో పొదుపు పేరుతో వారికి ఏమీ మిగలదు. ఒక వ్యక్తి తన భవిష్యత్తు మరియు చెడు సమయాల కోసం డబ్బును ఆదా చేసుకోవాలి. డబ్బు వచ్చినప్పుడు సరిగ్గా ఖర్చు చేయని వ్యక్తులు ఆలోచన లేకుండా తమ అభిరుచులను నెరవేర్చుకుంటారు. అలాంటి వారికి ఎప్పుడూ డబ్బు ఉండదు మరియు వారు కూడా పేదలుగా మారుతారు.